హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభార్త చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పుడు డబ్బులు పడతాయని ఖాతాలో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నేటి సాగులో ఉన్న భూములు ఒక ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు ఉన్న వారికి కూడా పెద్ద శుభార్త తీసుకురావడం జరిగిందండి. కొంతమంది చెప్పారు మాకు అకౌంట్లో డబ్బులు అనేది పడ్డాయని. డబ్బులు పడ్డవారు హ్యాపీగా అయితే ఉన్నారు. చాలా మంది మాత్రం డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా ఖాతాలో అయితే జమ కాలేదని అంటున్నారు. వాస్తవానికి డబ్బులు అనేది ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుంది? జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాన్ని అయితే అమలు చేశారు. తర్వాత సోమవారం నుంచి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఫిబ్రవరి నెల అయితే రావడం జరిగింది. నిన్న మాత్రం కొంతమందికి డబ్బులు పడ్డాయి. ఈ రోజు ఆదివారం కాబట్టి కొంతమంది పడలేదు. రేపు కొంతమందికి అయితే జమ కాబోతుంది. ఎంతమందికి జమ అవుతాయి, ఎందుకు సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ను చెప్పడం జరిగింది అనమాట. నాలుగు పథకాలు ప్రారంభించారు. తర్వాత ఈ పథకాలను అనేది పక్కన పెట్టారని చెప్పేసి రాష్ట్రం పైన ప్రజలు కావచ్చు, నాలుగు పథకాల లబ్ధిదారులు తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే గుడ్ను చెప్పింది అనమాట. లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా డబ్బులు అనేది జమ చేయబోతున్నారండి. ఇప్పటికే ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. మిగిలిన గ్రామాల్లో ఒక రోజు విడిచి రోజు అనేది నలభై రోజుల్లో పూర్తి చేయనున్నట్లు ఇందులో మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ లెక్కన చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఇచ్చారు. గత నెల ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలు అమల్లోకి వచ్చింది కాబట్టి మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు కనీసం ఆ రోజుకు ఆరు వందల గ్రామాల చొప్పున నలభై రోజుల్లోనే అన్ని గ్రామాల్లో ఈ పథకాలను పూర్తి చేసేలా షెడ్యూల్ అయితే రూపొందించారు అధికారులు. ఇక సంబంధి లబ్ధిదారులకు సంబంధించి జాబితాను ఫైనల్ చేస్తున్నాకే ఆయా గ్రామాల షెడ్యూల్ అయితే ఇవ్వనున్నారు. ప్రతి గ్రామంలో నాలుగు పథకాలు అమలు చేయాల్సి ఉంది. దీంతో అన్ని శాఖల సమన్వయం చేసుకోవాల్సి అయితే ఉందన్నమాట. సో ఎప్పటి నుంచి జమ చేస్తారంటే ఈ రోజు రెండు తారీఖు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా రేపు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మూడు తారీఖు నుంచి నాలుగు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రేపు ఉదయం నుంచి రైతుల ఖాతాల్లో ఈ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, ఇక వ్యవసాయ కూలీలకు సంబంధించి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి అనమాట. మిగతా వారికి రైతు భరోసా పేమెంట్ అనేది కూడా క్రెడిట్ అయితే కాబోతుంది. అది కూడా డీబీటీ పద్ధతిలో. ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తారు ఏంటంటే ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఇరవై ఐదు ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది జమ అవుతాయండి. కానీ సాగు చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి. ఇటీవల కాలంలో ఈ నెల ఇరవై ఒకటి తారీఖున ఫీల్డ్ వెరిఫికేషన్ కాస్త ఆలస్యం కావడంతో ఉపయోగం సాగులేని భూములకు సంబంధించి కొన్ని తప్పులు పొరపాట్లు రావడంతో కాస్త లేట్ అయింది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్త ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అధికారులు సమాయత్తమై మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా గతంలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యేది. కానీ ప్రస్తుతం ఆ విధానాన్ని తొలగించి కొత్త విధానం జీపీఎస్, శాటిలైట్ ఇవన్నీ కూడా కొత్త విధానాలతో అనుసంధానం చేసుకొని ఏమైనా సాగు చేసే లబ్ధిదారులకు చిన్న సన్నకారు రైతులకు డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. ఇది కూడా రాష్ట్రంలో రకంగా ముందుకెళ్తున్నారంటే మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో రైతులందరికీ అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. కూడా గ్రామాల వారీగా విడతల వారీగా డబ్బులు అనేది ఒక గ్రామంలో ఒక ఎకరం ఉన్నా ఇరవై ఎకరాలు ఉన్నా ఒకేసారి అయితే జమ కావడం జరుగుతుంది అనమాట. రేపు రాష్ట్రంలో ఇందిరమ్మ రైతు భరోసా ఏదైతే రెండు పథకాలు ఆరు వేలు ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి అనమాట. కొంతమందికి గతంలో ఏదైతే తారీఖున తొంభై వేలు ఎనభై వేల రూపాయల చెక్కును అయితే అందుకున్న వారు వార్తా కథనాలు అయితే రావడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అందరికైతే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ చూస్తున్న వారు మీకు డబ్బులు కనుక రైతులకు డబ్బులు పడితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రభుత్వం అనేది అకౌంట్లు అయితే జమ చేస్తుందండి. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ రావడం జరిగింది. ఇక ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఇరవై ఒకటి తారీఖు నుంచి చాలా మంది కొన్ని పథకాలకు అర్హత ఉన్నా కూడా తీసేశారు, తమ పేరు లేవని చెప్పేసి గగ్గోలు పెట్టడంతో అప్లికేషన్లు మరోసారి తీసుకోవడం జరిగింది. దాదాపు ఆరు లక్షల మంది అయితే ఉన్నారట. కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది దరఖాస్తు చేసుకున్నారట. ఇందులో ప్రభుత్వం వారికి ఒకవేళ గ్రామంలో మూడు పథకాలు క్లియర్ గా ఉన్నాయనుకుంటే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఆత్మీయ భరోసా, Rythu Bharosa ఒక గ్రామానికి క్లియర్ గా ఉంటే అన్ని మాత్రం కొత్త రేషన్ కార్డు పెండింగ్ లో ఉంటే ఎవరికైతే అర్హత ఉన్నారో ముప్పై ఒకటి మార్చి తేదీలోపు ఇవ్వాలని చూస్తున్నారనమాట. ఆ మిగతా ఏదైతే గ్రామాలకు నాలుగు స్కీమ్స్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకపోతే ఆ షెడ్యూల్ కావచ్చు, ఎవరు అర్హులు ఏంటనేది ప్రభుత్వం సమాయత్తం అవుతుందన్నమాట. గ్రామాల వారీగా రిలీజ్ చేయడానికి ఈఓ గారు, ఎంపీడీఓలు, పంచాయత్ సెక్రటరీ వీళ్ళంతా కూడా పథకాలకు సంబంధించి ఖాతాలో జమ చేయడానికి మాత్రం పని పైసలు ఫీల్డ్ అసిస్టెంట్, ఉన్నతాధికారులు, ఈ విధంగా Rythu Bharosa మాత్రం ప్రభుత్వ చేతిలో అప్పగించడం, బాధ్యతలు అప్పగించడం జరిగిందనమాట. గ్రామాల వారిగా లిస్టుల వారిగా అయితే డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా. ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి, యాక్టివ్ గా ఉందా లేదా ఒకసారి చూసుకోండి. కోడ్, పట్టా పాస్ పుస్తక నెంబర్, ఆధార్ కార్డు ఏంటివి ఎలాంటి పొరపాటు లేకపోతే తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి విడుదల చేసిన వెంటనే భారతి ఏదైతే ఉందో వెబ్సైట్ లో ఆధారంగా వ్యవసాయ పనికొచ్చే భూములు ఉన్నాయో ఆ లిస్ట్ లో మీ పేరుంటే తప్పనిసరిగా మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది అనమాట. సీఎం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారు. ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఎలక్షన్ కు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధం లేకుండా పథకాలు అయితే ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధంగా ఉందన్నమాట. అందరి ఖాతాలు అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి.